హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs one two six. ఈరోజు అయితే మేము మళ్ళీ మా తోటలోకి వచ్చేసామండి. మా తోటలో ఆ రోజు చెప్పాను కదా జామకాయలు కచ్చిగా ఉన్నాయని. ఇప్పుడైతే కొంచెం కొంచెం రెడ్గా అయ్యాయి. ఒక బాక్స్ రెండు బాక్సులు వెళ్తాయంట. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇంకొకటి జామకాయలు కొన్ని వెళ్తాయి, ఒక ఐదారు బాక్సులు అంట. అవి కూడా చూపిస్తాను, చూసేయండి. ఈరోజు మా పొలంలో మార్నింగ్ వచ్చినాం కానీ ఆఫ్టర్నూన్ నుంచి తీస్తున్నాను. కొంచెం మార్నింగ్ కూర కట్టినాం కదా, కొంచెం తీయడానికి కుదరలేదు. ఇప్పుడైతే చూపిస్తాను పదండి మా తోట ఎలా ఉందో. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. అరే దీనికి జామకాయ పట్టిందిగా, తెంపనా? పండు అంటే గట్లనే ఉంది. హైబ్రిడ్ చెట్లు చూడు చిన్నగా ఉండంగానే. ఇదంతా వచ్చేసి తోటకూర, చిన్న చిన్నగా ఉన్నది తోటకూర అనమాట. ఇంట్లో అన్ని చెట్లు ఉంటాయి, మీకు చూపిస్తా సరే. అది అంజీర్ చెట్టు. ఇది ఏం చెట్టు అండి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. తెచ్చినప్పుడు అయితే వీటికి ట్యాగ్స్ ఉండే, ఇప్పుడు పెద్ద అయినాయి కాబట్టి ట్యాగ్స్ పోయినాయి. నేను అవకాడో చెట్టు అని అనుకుంటున్నా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకోదండి ఇగో అంజీరు, అంజీర్ ఫ్రూట్ అన్నమాట ఇవి. చూడండి ఎట్లా పట్టినాయో, కానీ కచ్చిగా ఉన్నాయి. ఇదొక్కటి ఆకు, అక్కడొకటి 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 ఒకటి ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి. మస్తు ఫ్రూట్స్ పట్టినాయి. ఇవి పట్టినాయి పండుగ కాగానే పిట్టలు తినేస్తున్నాయి. ఇగో ఇదంతా తోటకూర మాది. కొంచెం అటు అగో అటు సైడ్ కట్టినము, ఇంక ఇటు సైడ్ చిన్నగా ఉందనేసి వదిలేసినాం, మరీ చిన్నగా ఉంది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, ఈ పక్క దాంట్లో కోతున్నాం అనమాట. ఇక్కడ అన్నీ ఇట్లా చెట్లు పెట్టిర్రు వీళ్ళు. ఈ ఈ చెట్టు వచ్చేసి గంగరేగు పండ్ల చెట్టు అనమాట. ఇగో ఈడొక ఫ్రూట్ ఉంది. ఇగో కింద మస్తు పట్టినాయి, ముళ్ళులు ముళ్ళులు ఉన్నాయి తెంపుదామంటే. సో చూ మీకు చూపించడానికి ఇక్కడ దాకా వచ్చిన. ఇగోండి గంగరేగు పండ్ల చెట్టు. నేనైతే ఈ చెట్టును చూడడం ఇదే ఫస్ట్ టైం. చిన్న రేగు పండ్ల చెట్లు చూసినా కానీ ఈ చెట్టును చూడలేదు. ఇగో వచ్చేసి అరటి చెట్లు. ఇది కలమాకు చెట్టు అనమాట. ఇది గ్రో అవుతలేదు ఎందుకో. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు అయితే ఓ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి. ఇంట్లోనే పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉంటాయి, మామిడి చెట్లలోనే చేసిరనమాట.
ఇంకా ముందుకు చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇవైతే ఈరోజు ఇంతేనండి. అక్కడ సైడు జామకాయలు తెంపుతా అని మా మమ్మీ వాళ్ళు వెళ్ళిర్రు జామకాయలు. అట్నే మా టమాటా తోట వచ్చిందన్న కదా, అది కూడా చూపిస్తాను. ఏమన్నా చెప్పులేవు డాడీ నీవి? నువ్వు చెప్పులేవి ఇంట్లో ఉన్నాయా? పా ఆడేస్తాపా. గడిగో తెచ్చిన తెచ్చిన ఇంట్లో రేగుబండ్లు తెచ్చిన, తింటావా? రేగుబండ్లు తింటా. కాయలు తెంపకొచ్చినా తెంపకొచ్చినా గాడ తెచ్చినా పా.
యాంశు, ఇటు చూడు ఒకసారి.
ఓ ఎక్కుతావా అంశు?
ఇక్కడ ఇవి కాయలు తెంపుదురా.
పైనకి ఎక్కుతావా? అగా అమ్మమ్మ కాయలు తెంపుతుంది. ఎక్కించు, భయపడుతుండ్రు.
చూపిస్తుందా నీకు?
వద్దు వద్దు వద్దు, భయపడుతుండు. కాయలు తెంపుతాందా చిన్న కాయలు
ఎక్కుతుందా పండుదా?
ఉన్నాయా? ఏడా కనిపిస్తలేవు. తక్కువ ఉన్నట్టున్నాయి కదా మా కాయలు.
అయిపోయింది మళ్ళా పడుతుంది.
వాటర్ పెట్టిరా పాదులు తీసి, అప్పుడే మళ్ళీ ఆకు పడ్డది చూడు.
నీ కొడుకు పెట్టి.
అంశు నువ్వే పెట్టినావా డాడీ వాటరు? అంశు ఇటు చూడరు వామ్ము. ఆమె నువ్వు కొట్టినట్టు కొడుతున్నాడే. నువ్వు వీటిని కొడుతున్నావు అనుకొని కట్ట పట్టుకొని కొడుతున్నాడు ఈయన కూడా. కాయ తింటావా పండు? తిను ఒకటి. బాల అగో రేగుబండ్లు ఇచ్చినానే బాలేవా అంటుండు.
బాగాలేవు. నీ కాడికి లేదు గట్టిగా ఉంటుంది.
అంశు నేను ఎత్తిలో పడగల. మస్తు అయినాయి, తీయగా ఉన్నాయి కాయలు.
మంచిగా లేవా? గిద్ది తీసుకో. అది ఖరాబ్ అయినట్టు గుడ్డు.
తింటావా పండు? అంత పెద్దది తింటావా? టమాటా చెట్లు చూద్దాం పా అక్కడ ఎట్లా అయినాయో. టమాటా చెట్లు చూడు, ఏ ఇంకా కానే కాలేదు. అగో గాడ కొంచెం అక్కడ కొంచెం ఎన్నో రెండు మూడు రెండు మూడు అయినాయి. నాకు తెలియదు ఒక బాక్స్ వెళ్తుంది ఇంట్లో ఆల్రెడీ ఒక బాక్స్ కొనుక్కొచ్చారు. పారనా? ఏం చేస్తావు పారతోటి? అది తీసావు అమ్మ, తీయి తీయి, దెబ్బ అయితే తాకించుకోకు. ఉన్నాయి ఆడాడు దీనికి కాయలు ఎన్నో ఒకటి రెండు ఉన్నట్టున్నాయిగా. అగా చిన్నగా ఉన్నాయి మరి.
తెల్లగా తెంపుతున్నాడు కానీ చిన్న ఉన్నాయి జర, పెద్ద ఊరలే. మొన్ననే తెంపినందుకు పట్టలేదు జర.
సోయి కూర
సోయి కూరనా? ఇది ఎండ్లుంది?
అప్పుడు అలికినాము.
ఇప్పుడు టమాటాలు వేసినాయి అని వస్తున్నా.
అలాగా అయ్యో సాల్పి ఇస్తుండే.
అది
అదే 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 లే లే లే
నేను లబ్బర్ అడ్డం పెట్టిన దానికి. ఈ సోయి కూర అంట, సేమ్ కొత్తిమీరలానే ఉంది. ఎండ్లేసి వండుకుంటారమ్మా దీన్ని?
మటన్
మటన్లనా? అబ్బా ఇంకోయండి, ఇంకో ఇట్లా గిట్లా అయినాయి. మొన్న తెంపుకొచ్చింది ఇంట్లో ఉన్నాయి అవి ఇవి అన్నీ కలిపి ఒకసారి చూపిస్తాను. నువ్వు ఏడుకొస్తున్నాను అట్లా పోవద్దు. ఫైనల్గా అయితే ఇగో చూడండి, జామకాయలు అయితే గిన్నె వెళ్ళినాయి. వాటర్ పెడితే ఇంకా చాలా వెళ్తాయి, ఒక ఐదు ఆరు కిలోలు ఉండొచ్చు అంతే. బాగా మేమైతే జామకాయలు తెంపేసినాం. మా మమ్మ అయితే అక్కడొకటి అక్కడొకటి ఉన్న టమాటాలు ఏరుతుంది. ఎన్ని వెళ్ళవు, ఒక బాక్స్ వెళ్తుండవచ్చు. ఇంకా కాలేదు కదా, కొన్ని కొన్ని అయినాయి, తెంపుతూనే అవుతాయి అంట, అందుకే అట్లా తెంపేస్తుంది. అంచు కాయలు వేస్తున్నావా అందులో నువ్వు?
బండి మీద వేస్తే గిట్నే అవుతుంది, గాలి చల్లగా పెడుతుంది.
ఏయ్ ఏయ్ మంచిగా వేయి, నీట్గా నీట్గా వేయి మంచిగా. నువ్వా టమాటా కాయలు అయ్యి రయ్యి. ఇగో ఈరోజు తెంపిన టమాటాలు ఇవన్నీ రెండు బాక్సులే వెళ్ళినాయి. నువ్వే తెంపినావు కదా నాని? నువ్వే తెంపినావు కదా కాయలన్నీ?
ఆ.
అమ్మమ్మ తెంపిందా? నువ్వు హెల్ప్ చేస్తున్నావా అమ్మమ్మకి? సరే, టూ బాక్సెస్.